అందరికీ నమస్కారం అండి. అరుణాచలం నుంచి. అరుణాచలం భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన క్షేత్రాల్లో ఒకటిగా గుర్తించబడ్డది. ఈ పర్వతానికి వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది. మానవ నాగరికత మొదలైనప్పటి నుంచి అండి ఈ ప్రాంతంలో నివాసాలు, సాధనలు, తపస్సులు కొనసాగుతున్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. తమిళనాడులోని తిరువన్నామలై ప్రాంతం అప్పట్లో అరణ్యాలు, పర్వతాలు, నదులతో నిండి ఉండేది. ఈ సహజ వాతావరణం ఋషులు, మునులు, సాధకుల్ని ఆకర్షించింది. వారంతా ఇక్కడ ధ్యానం చేస్తూ ఆధ్యాత్మిక శక్తిని సంపాదించారు. ఈ కారణంగా అరుణాచలం ఆధ్యాత్మిక క్షేత్రంగా, కేంద్రంగా మారింది. ప్రాచీన కాలంలో అరుణాచలం ప్రాంతం మానవ నివాసాలకు అనుకూలంగా ఉండేది. ఇక్కడ నేల సారవంతంగా ఉండడం, నీటి వనరులు అందుబాటులో ఉండడం వల్ల ప్రజలు వ్యవసాయం చేసేవారు. చిన్న చిన్న గ్రామాలుగా ఏర్పడి క్రమంగా పట్టణాలుగా మారాయి. అప్పటి ప్రజలు ప్రకృతిని దేవుడిగా భావించి పర్వతాన్ని శివుడి రూపంగా ఆరాధించేవారు. ఈ ఆరాధన క్రమంగా ఆలయ సాంప్రదాయంగా మారింది. పురాణ కాలంలో అరుణాచలం గురించి అనేక కథలు ఉన్నాయి. స్కంద పురాణం, లింగ పురాణం గ్రంథాలలో ఈ పర్వతాన్ని శివుణ్ణి అగ్నిలింగంగా అభివర్ణించారు. బ్రహ్మ విష్ణువులు తమ గొప్పతనంపై వాదించుకున్నప్పుడు శివుడు అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ అగ్నిస్తంభమే తర్వాత అరుణాచల పర్వతంగా మారిందని విశ్వాసం. ఈ కథ ప్రజలు అరుణాచలం పట్ల భక్తిని మరింత పెంచింది. ఇంకా సంగమ యుగం కాలానికి వస్తే క్రీస్తు పూర్వం 300 నుంచి కాలంలో అరుణాచలం నాటి క్రీస్తు పూర్వం అండి ఇక్కడ అన్నాను. తర్వాత క్రీస్తు శకం దాకా, అంటే ఆ 300 నుంచి 300 మధ్యకాలం, అంటే ఒక 1000 సంవత్సరాలు మధ్యకాలం, క్రీస్తు పూర్వం నుంచి క్రీస్తు శకం దాకా అంటే 1000 సంవత్సరాలు. అరుణాచలం ప్రాంతం ఒక ముఖ్యమైన సాంస్కృతిక కేంద్రంగా ఉండేది. తమిళ సాహిత్యంలో ఈ ప్రాంతం గురించి అనేక ప్రస్తావనలు ఉన్నాయి. అప్పటి కవులు, పండితులు ఈ పర్వతాన్ని పవిత్రంగా అభివర్ణించారు. మీరు చూస్తుంది ఆ పర్వతాన్ని. ప్రజలు వ్యాపారం, వ్యవసాయం, కళల, సంగీతాలు ముందు ఉండేవారు. ఆలయం చుట్టూ సహజ జీవనం సాగేది. టెంపుల్ ఆర్కిటెక్చర్ ఒకసారి చూద్దాం, చూడండి. అలాగా ఆర్కిటెక్చర్ చూస్తే మనం అలా ఉండిపోతాం. అసలు ఆ శిల్ప చెక్కిన విధానం కానీ, ఆ కాలంలో అంత పెద్ద గోపురంపై అంత పెద్ద అన్ని రకాలుగా అన్ని రూపాల్లో ఆ శిల్పాన్ని చెక్కిన విధానం నిజంగా చేతులు నమస్కారం చేయాలనిపిస్తుందండి. నిజంగా చోళుల కాలం అరుణాచల చరిత్రలో ఒక ముఖ్యమైన దశ. క్రీస్తు శకం 9వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు చోళరాజులు ఈ ప్రాంతాన్ని పాలించారు. వారు అరుణాచలేశ్వర ఆలయాన్ని విస్తరించారు. కొత్త మండపాలు, గోపురాలు, ప్రాకారం నిర్మించారు.
శాసనాల ద్వారా వారి దాన ధర్మాలు, శక్తి భావాలు మనకు తెలుస్తాయి. చోళుల ఆలయానికి భూములు, బంగారం, ధాన్యం దానం చేశారు. దీనివల్ల ఆలయం ఆర్థికంగా బలపడింది. పాండ్యరాజుల పాలనలో కూడా అరుణాచలం అభివృద్ధి కొనసాగింది. వారు ఆలయ పూజలు, ఉత్సవాలు మరింత వైభవంగా నిర్వహించారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో మార్కెట్లు, వసతి గృహాలు ఏర్పడ్డాయి. యాత్రికులు సుఖంగా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కాలంలో అరుణాచలం ఒక పెద్ద యాత్రా కేంద్రంగా మారిందండి. విజయనగర సామ్రాజ్య కాలానికి వద్దాం. విజయనగర సామ్రాజ్య కాలంలో అరుణాచలం అత్యంత వైభవాన్ని పొందింది. శ్రీకృష్ణదేవరాయల వంటి మహారాజులు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి పెద్ద మొత్తంలో దానాలు చేశారు. అనేక గోపురాలు, శిల్పాలు ఈ కాలంలో నిర్మించబడ్డాయి. విజయనగర రాజులు కళలు, సంగీతం, నాట్యాన్ని ప్రోత్సహించడంతో ఆలయ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. నాయకుల పాలన సమయంలో కూడా అరుణాచలం ప్రాముఖ్యత తగ్గలేదు. నాయకులు ఆలయ నిర్వహణకు ప్రత్యేక అధికారం నియమించారు. భక్తుల భద్రత, సౌకర్యాల కోసం చర్యలు తీసుకున్నారు. ఆలయ ఆస్తులను రక్షించేందుకు చట్టాలు రూపొందించారు. ఆ కాలంలో అలాగే ఈ కాలంలో కూడా ఎప్పుడు ఏ కాలానికైనా సరే అరుణాచలం సామాజిక ఆధ్యాత్మిక కేంద్రంగా బలపడింది, బలపడుతూ వస్తున్నది, ఇంకా బలపడుతూనే ఉంటుంది. బ్రిటిష్ పాలన ప్రారంభమైన తర్వాత అరుణాచలం జీవన విధానంలో మార్పులు వచ్చాయి. రహదారులు, రైల్వే లైన్లు ఏర్పడంతో యాత్రికులు రాకపోకలు పెరిగాయి. బ్రిటిష్ అధికారులు ఆలయ వ్యవహారం జోక్యం చేసుకున్నారు. కొన్ని సంప్రదాయాలు మారాయి. అయినా ప్రజల భక్తి భావాలను తగ్గలేదు. అరుణాచలం తన పవిత్రత కాపాడుకుంటూనే వచ్చింది. ఆ సమయంలో రమణ మహర్షి అరుణాచలానికి వచ్చారు. ఆయన జీవితం ఈ పర్వత చరిత్రలో ఒక మైలురాయిగా చెప్పచ్చు. రమణ మహర్షి ధ్యానం, మౌన సాధన, ఆత్మవిచారం ద్వారా ఆయా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాడు. ఆయన ఆశ్రమం ఏర్పడడంతో అరుణాచలం అంతర్జాతీయ ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ఫారిన్ భక్తులు, విదేశీ భక్తులు కూడా ఇక్కడ రావడం ప్రారంభించారు. స్వాతంత్ర ఉద్యమ కాలంలో అరుణాచల ప్రాంతం కూడా దేశభక్తి భావన అనుభవించింది. స్థానికులు ఉద్యమాల్లో పాల్గొన్నారు. స్వతంత్ర అనంతరం తర్వాత ప్రభుత్వం ఆలయ పరిరక్షణకు చర్యలు తీసుకుంది. పర్యాటకం అభివృద్ధి చెందడం ప్రారంభించింది. ఆధునిక సౌకర్యాలు కూడా ఏర్పడ్డాయండి. అయినా సాంప్రదాయాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇది ఒక గొప్ప విషయం. అరుణాచలం చూసి తీరవలసిందే. ఆ నగరానికి వెళ్ళిన వారు, భగవంతుడైన అగ్నిలింగమైన శివుడిని దర్శనం చేసుకున్నవారు అది జీవితంలో మర్చిపోలేరు. రమణ మహర్షి ఆశ్రమం అసలుకే ముందరికి మర్చిపోలేరు. అరుణాచలం చరిత్రలో కొంత భాగాన్ని మనం జాగ్రత్త పరిశీలించినట్టయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత అరుణాచలం ప్రాంతంలో పెద్ద మార్పులు ప్రారంభమయ్యాయి. భారత ప్రభుత్వం ఆలయాల పరిరక్షణ, పర్యాటక అభివృద్ధి, రహదారులపై విస్తరణపై ప్రత్యేక దృష్టి పెట్టింది. తిరువన్నామలై పట్టణం క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ విద్య, వైద్య, రవాణా సౌకర్యాలు పెరిగాయి. దీనివల్ల దేశ నలుమూల నుంచి భక్తులు మరింత సులభంగా అరుణాచలం చేరుకునే పరిస్థితి ఏర్పడ్డాయి. అరుణాచలం నుంచి తిరుపతి వెళ్ళడానికి 6 గంటలు పడుతుంది బస్సు ద్వారా.
ట్రైన్ ద్వారా అయితే కొంచెం తక్కువే పడుతుంది అనుకోండి, 4 గంటలే ట్రైన్ ద్వారా. ప్రతిరోజు ఒక ట్రైన్ ఉన్నది, ఒక ఏసీ ట్రైన్ కూడా ఉన్నది అరుణాచలం నుంచి, అంటే తిరువన్నామలై నుంచి మనకి తిరుపతికి. 1950 నుంచి 1970 మధ్యకాలంలో అరుణాచలంలో భూ సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. వద్ద భూస్వామ్య వ్యవస్థ తగ్గిపోయింది. రైతులకు భూములు దక్కాయి. వ్యవసాయం ఆధారంగా జీవించే ప్రజల జీవన స్థాయి పెరిగింది. ఆలయ భూముల నిర్వహణ కూడా ప్రభుత్వం అధీనంలోకి వచ్చింది. దీనివల్ల ఆలయ ఆదాయం క్రమబద్ధంగా వినియోగించడం ప్రారంభమైంది. ఈ కాలంలో పర్యాటకం వేగం పెరిగింది. తమిళనాడు ప్రభుత్వం అరుణాచలాన్ని ముఖ్య పర్యాటక కేంద్రంగా ప్రకటించింది. హోటళ్ళు, ధర్మశాలలు, అతిథి గృహాలు చుట్టుపక్కల స్థాపించబడ్డాయి. రైల్వే స్టేషన్, బస్సు స్టాండ్ విస్తరించబడ్డాయి. భక్తులకు నీరు, విద్యుత్, వైద్య సౌకర్యాలు అందించబడ్డాయి. దీనివల్ల అరుణాచలం ఒక గ్రామం నుంచి ఇప్పుడు పెద్ద పట్టణంగా అభివృద్ధి చెందింది. 1970 నుంచి 90ల వరకు అరుణాచలంలో ఆధ్యాత్మిక పునర్జీవనం పెరిగింది. రమణ మహర్షి బోధనలు ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందాయి. ఆయన పుస్తకాలు అనేక భాషలు అనువదించబడ్డాయి. విదేశీ సాధకులు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. ఆశ్రమాలు, ధ్యాన కేంద్రాలు ఏర్పడ్డాయి. ఈ కారణాల కాలంలో అరుణాచలంలో అంతర్జాతీయ ఆధ్యాత్మిక కేంద్రంగా గుర్తింపు పొందింది. అయితే పర్యాటక అభివృద్ధితో పాటు ఇక్కడ కొన్ని సమస్యలు వచ్చాయి. అడవులు నరికి వేయడం, అక్రమ నిర్మాణాలు, కాలుష్యం వంటి సమస్యలు కూడా పెరిగాయండి. కొందరు వ్యాపారులు భక్తులు మోసం చేయడం ప్రారంభించారు. ధరలు పెరిగాయి. స్థానిక ప్రజల జీవన విధానంలో మార్పులు వచ్చాయి. సాంప్రదాయ జీవితం క్రమంగా ఆధునిక వైపు మళ్ళింది. 90ల తర్వాత పర్యావరణ పరిరక్షణ ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. స్థానికులు, సాధువులు, పర్యావరణ కార్యకర్తలు కలిసి పర్వతాన్ని రక్షించేందుకు ప్రయత్నాలు చేశారు. చెట్లు నరికివేయడాన్ని నిరోధించారు. అక్రమ నిర్మాణాలపై కేసులు వేశారు. ప్రభుత్వం కూడా కొన్ని ప్రాంతాలను రక్షిత ప్రాంతాలుగా ప్రకటించింది. ఈ ప్రయత్నాల వల్ల పర్వతానికి కొంతవరకు రక్షణ లభించింది. కార్తీక మాసం వచ్చిందంటే కార్తీక దీపం పండుగ జనసందోహం మీరు ఊహించలేరండి. అక్కడ విపరీతమైన పండగ వాతావరణం ఏర్పడుతుంది. అది అసలు అనుభవ వైక్యమే కానీ చెప్పలేం. అక్కడ ఉండి చూడాల్సింది. లక్షలాది మంది భక్తులు వస్తారు. అయితే అది చూడడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఏర్పడుతుంది. జీవితంలో తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం అరుణాచలం. అరుణాచలం తిరువన్నామలైలో పర్వత ప్రాంతం. భారతదేశంలో అత్యంత ప్రఖ్యాతిక ఆధ్యాత్మిక కేంద్రాల్లో ఒకటిగా నిలిచింది. తమిళనాడులో ఉన్న ఈ పర్వతం పూర్వకాలం నుండి భక్తులు, సాధకులు, యాత్రికులను ఆకర్షిస్తుంది. అరుణాచల అనే పేరు అరుణ అంటే ఎరుపు రంగు, అచల అంటే కదలలేని స్థిరమైన పర్వతం అని అర్థం. ఇది శివుడి శాశ్వత ప్రకాశమయ రూపానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. అరుణాచలం కేవలం భౌగోళికంగా కాదు, ఆధ్యాత్మికంగా, మానసికంగా, సాంస్కృతికంగా కూడా విశేష ప్రాముఖ్యత కలిగినది. భక్తులు ఇక్కడ శక్తి, శాంతి, ధ్యానం కోసం వేరు వేరు ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు. ఈ పర్వతం అండి 1677 అడుగుల ఎత్తులో ఉంటుంది. చుట్టూ అడవులు, నదులు, చిన్న గ్రామాలు ఉన్నాయి.
ఇక్కడ ప్రకృతి, గాలి, శాంతి వాతావరణం భక్తుల మనుషుల్ని మనసుని ఆహ్లాదకరంగా ప్రభావితం చేస్తుంది. పర్వతం చుట్టూ తిరుగుతూ యాత్రికులు గిరి ప్రదక్షిణ చేస్తూ కూడా 14 కిలోమీటర్ల చుట్టూ తిరుగుతున్నా సరే ఎలాంటి అలుపు లేకుండా ప్రదక్షిణ చేస్తారట. పర్వతాన్ని ఒకసారి నడక చేసి వస్తే భగవంతుడైన శంకర్ని దర్శించినంత ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. ఈ ప్రాచీన పర్వతం అనేక శక్తివంతమైన భక్తుల, మహర్షుల కృషి అనుభవాలతో కూడి ఉన్నది. పౌరాణిక గ్రంథాల ప్రకారం అరుణాచలం శివుడు లింగ రూపంలో ప్రదర్శించిన పర్వతంగా ఉంది. బ్రహ్మ, విష్ణు, శివ త్రిమూర్తుల కథలో శివుడు లింగ రూపంలో అస్తిత్వాన్ని చూపించగా బ్రహ్మ మరియు విష్ణువు శివలింగ మూలాన్ని కనుక్కొనలేకపోయారు. ఈ పరిమాణం ద్వారా శివుడు ప్రపంచానికి తన శక్తి, మహిమను చూపించారంటారు. ఇంకా అగ్నిలింగ రూపం. పర్వతంపై సాధకులు, ఋషులు చేసిన తపస్సులు, సిద్ధుల అనుభవాలన్నీ కూడా ఒక ఇంగ్లీష్ పదంలో చెప్పాలంటే all this contribute to the hill's enduring mystical aura అంటారు. చారిత్రకంగా అరుణాచలం చోళులు, పాండ్యులు, విజయనగర సామ్రాజ్యం వంటి అనేక రాజ్యాల పరిరక్షణలో ఉంది. శాసనాలు, మణికండల ద్వారా మునుపటి పాలకుల భక్తి, ఆలయ నిర్మాణ విధానం మనకు తెలుసు. బ్రిటిష్ పాలన సమయంలో భక్తులు, యాత్రికులు ఈ పర్వతాన్ని సందర్శించారట. కొంతమంది బ్రిటిష్ వారు కూడా ఈ మహానుభావుడైన పరమేశ్వరుడికి భక్తులుగా మారిన సందర్భాలు ఉన్నాయి. తద్వారా వీరు కూడా ధార్మిక, సాంస్కృతిక ప్రాముఖ్యతని దేశ విదేశాల్లో కూడా వాళ్ళు ప్రచారం కొనసాగింది వాళ్ళ ద్వారా కూడా. అరుణాచల ఆలయం గురించి చెప్తే ఈ పర్వతంలో ప్రధాన ఆలయం శిల్పకళ చూడండి. అక్కడ ఆ గోపురం మీద శిల్పకళ వచ్చి ఒకసారి చూడండి. శిల్పకళ, వాస్తుశాస్త్రం, భక్తి పద్ధతుల పరంగా విశిష్టంగా ఉంది. ఆలయ రాజగోపురాలు, విగ్రహాలు, మండపాలు, నంది విగ్రహాలు. అబ్బో! ఒక ఇంగ్లీష్ పదం మాట్లాడితే all this reflect the architectural grandeur and the spiritual symbolism embedded in the temple's design. అంటే పర్వతం చుట్టూన్న చిన్న ఆలయాలు, పవిత్ర స్థలాలు, గిరి ప్రదక్షిణ మార్గాలు భక్తులకు ఆధ్యాత్మిక పునరుత్పత్తి మరియు శాంతి అనుభూతిని ఇస్తాయి. ప్రతిరోజు, ప్రతి వారం ప్రత్యేక దినాల్లో జరిగే పూజలు, అభిషేకాలు, దీపారాధన, మహాశివరాత్రి వంటి ఉత్సవాలు భక్తుల జీవితాల్లో విశేష ప్రాముఖ్యత కలిగిస్తాయి. కార్తీక దీపం సమయంలో లక్షల దీపాలు వెలిగించబడతాయి. భక్తులు, యాత్రికులు రాత్రి గిరి ప్రదక్షిణ చేస్తూ 14 కిలోమీటర్ల చుట్టూ పర్వతాన్ని తిరిగి శక్తి పొందుతారు. ఈ పద్ధతులు భక్తుల ఆధ్యాత్మిక అనుభవాన్ని పరిపెంచుతాయి. ధ్యానం, మోక్షం, మౌన సాధన, రమణ మహర్షి ఆశ్రమం వంటి ఆధ్యాత్మిక కేంద్రాలు భక్తులకి ఆత్మశాంతి, జ్ఞానం, మోక్ష సాధనకు దారి చూపుతున్నాయి. కుండలిని శక్తి, చక్రాలు, శివతత్వం, అద్వైత సిద్ధాంతం, దీని గురించి ఒక ఇంగ్లీష్లో వర్డ్ ఉంది. All these spiritual practices make Arunachal not just a pilgrimage site but a transformative spiritual experience అంట.
గిరి ప్రదక్షిణ ప్రాచీన సంప్రదాయం ఒకటండి. ప్రతి పౌర్ణమి రోజు భక్తులటండి 14 కిలోమీటర్ల మార్గాన్ని పర్వతం చుట్టూ నడుస్తూ మానసిక శాంతి, శక్తి, కోరికలు నెరవేరడానికి ప్రార్థన చేస్తారు. రాత్రి గిరి ప్రదక్షిణ ప్రత్యేక అనుభవాన్ని ఇస్తుంది. సేవా సంస్థలు, కేంద్రాలు కూడా భక్తుల అవసరాలు దారి పొడుగున సహాయం అందిస్తాయి. ఇక రమణ మహర్షి ఆశ్రమం లేదా రమణ మహర్షి సంబంధించి లేదా యోగి రామసూరత్ సంబంధించి చంద్రశేఖర స్వామి వంటి మహానుభావులు ఇక్కడ ఆధ్యాత్మిక చరిత్ర మరింత ప్రకాశింపజేశారు. భక్తులు, సాధకులు, శిష్యులు ఇక్కడ పర్వతాన్ని కేంద్రీకృతంగా భక్తి, ధ్యానం, జ్ఞాన సాధన కోసం ఉపయోగించారట. అరుణాచల పరిసరపు ప్రకృతి, అడవులు, నదులు, జంతు పక్షి వైవిధ్యం, వన్యప్రాణుల సంరక్షణ ఇవన్నీ కూడా ఏంటంటే ఎలా ఉంటుందంటే all this make it an ecological as well as spiritual hub అనమాట. పర్వతం చుట్టూ వాతావరణం, వర్షాలు, సేంద్రీయ వనాలు భక్తులను విపరీతంగా ఆకర్షిస్తాయి. పర్యావరణ పరిరక్షణ ప్రయత్నాలు కూడా భవిష్యత్తులో ఇప్పటి నుంచే కాదు, భవిష్యత్తులో ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఇంకా అరుణాచలం టూరిజం విషయానికి వస్తే ఆధునిక అరుణాచలం టూరిజం డిజిటల్ దర్శనం అనమాట. హోటల్సు, ఆశ్రమాలు, ఆహారం, సంస్కృత ప్రవచనాలు, అబ్బో చాలా బాగుంటుందండి. భక్తులు మాత్రమే కాదు, ప్రపంచ యాత్రికులు కూడా ఇక్కడ ఆధ్యాత్మిక సంస్కృత అనుభవాన్ని పొందుతున్నారు. భక్తి, కవిత్వం, నాటకాలు, చిత్రకళ, సంగీతం, నృత్యం ఇవన్నీ కూడా all this artistic expressions celebrate Arunachalam spiritual and cultural significance. Ramana Maharshi ఇతర భక్తుల రచనలు ఆధునిక మాధ్యమాల ద్వారా ప్రపంచానికి చేరాయి. అరుణాచలం తత్వశాస్త్ర పరంగా గొప్ప ప్రాముఖ్యత కలిగింది. శివాద్వైతం, అద్వైత వేదాంతం, కాశ్మీర శైవం, సాంఖ్య యోగ సూత్రాలు, ఉపనిషత్తుల తత్వాలు ఇవన్నీ కూడా all these philosophical doctrines are intrinsically linked as to the hill spiritual are అనమాట. భగవద్గీత, బ్రహ్మసూత్రం, ఆత్మసిద్ధాంతం, జీవనతత్వం కూడా all these teaching guides the devotee toward higher conscious అని కూడా చెప్పచ్చు. సమాజం, ఆర్థిక వ్యవస్థ, జీవనశైలి పరంగా స్థానిక జీవనం, వ్యాపారం, రవాణా, హస్తకళ, సేవా సిద్ధాంతం, సేవా సంస్థలు, మహిళలు, యువతులు ఇవన్నీ కూడా అక్కడ ఉన్న వాతావరణం కూడా వచ్చే వాళ్ళకి ఎక్కువ వీరి యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ కూడా వారి మీద కూడా చూపిస్తాయండి. ఇంకా అరుణాచలం ఒక్క ముక్కలో చెప్పాలంటే అసలుకి టైం సరిపోదనే చెప్పాలి. ఇంకా ఇంకా చెప్పాలనుకుంటే మనం అరుణాచలం వెళ్ళి తీరాల్సిందే. అరుణాచలం కేవలం ఒక భౌగోళిక పర్వతం మాత్రమే కాదు, ఇది శివుడి ప్రతీక. భక్తి, ధ్యానం, జ్ఞానం, మోక్ష కేంద్రం. భక్తుల, సాధకుల జీవితాలు మార్చే శక్తి, స్వస్థత, ఆధ్యాత్మిక శాంతి ఇక్కడ దొరుకుతుంది. అరుణాచలం ఆలయం, పూజలు, ఉత్సవాలు, ఆశ్రమాలు, ప్రకృతి, ఆధునిక టెక్నాలజీ అన్నీ చూడవలసిందే. ఏది కూడా వదిలిపెట్టలేం, అంత బాగుంటుంది కూడా అరుణాచలం. అరుణాచలం భారతదేశంలోని తమిళనాడులో ప్రధాన పర్వతం మరియు పుణ్యక్షేత్రం. ఇది శివుడి ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధి.
అరుణాచలేశ్వర శివాలయం, రమణ మహర్షి ఆశ్రమం మరియు పర్వత ప్రదక్షిణ కారణంగా ఇది భక్తులకి ముఖ్యమైన ప్రదేశంగా మారింది. అరుణాచలం పొడవుగా 1677 ఫీట్ల ఎత్తులో ఉందండి. పర్వతం చుట్టూ చిన్ననాటి గ్రామాలు, అడవులు, నదులు ఉన్నాయి. ఇది కేవలం పర్వతం కాదు, భక్తుల జీవితంలో శాంతి, ధ్యానం, జ్ఞానం కోసం ఒక చిహ్నంగా ఉంటుంది. ప్రజెంట్ నేను అక్కడే ఉన్నాను, బయట వీడియో కింద మారుస్తున్నాను. అరుణాచలం ప్రధానంగా మూడు భాగాలుగా విభజించబడ్డది. ఫస్ట్ వన్ పర్వతం, ప్రాథమిక శివస్థలం. 2 ఆలయం, అరుణాచలేశ్వర ఆలయం. 3 ఆశ్రమాలు, రమణ మహర్షి ఆశ్రమం, ఇతర యోగి సాధకుల కేంద్రాలు. ఇంకా ఈ అరుణాచలంలో మైథాలజీ, లెజెండ్స్ గురించి మాట్లాడుకుంటే, అరుణాచల పర్వతం శివుడి లింగ రూపం అని మన పౌరాణిక గ్రంథాలు చెప్తాయి. కొన్ని ముఖ్య కథలు చూసుకుంటే బ్రహ్మ, విష్ణు, శివ కథలో మనకు తెలిసిన కథ త్రిమూర్తుల్లో శివుడు లింగ రూపంలో అస్తిత్వాన్ని ప్రదర్శించగా బ్రహ్మ మరియు విష్ణు శివలింగాన్ని మూలాన్ని కనుక్కోలేకపోయారట. అగ్నిలింగం శివుడు అగ్నిలో నిగ్రహించబడిన లింగ రూపంలో ధరించాడని పురాణాలు చెబుతుంటాయి. సిద్ధుల కథల ప్రకారం ఈ అరుణాచల పర్వతంపై అనేక ఋషులు, సాధకులు ధ్యానం చేసి ఆధ్యాత్మిక శక్తులు పొందినట్లు పేర్కొనబడ్డాయి. ఇంకా నందీశ్వరుడు మరియు పర్వత దేవతల గాథలు మళ్ళీ ఈ భక్తులకి అలా కథలు కథలుగా కొన్ని వేల సంవత్సరాలు బట్టి మారుతూ వస్తూనే ఉన్నాయి. ఇంకా దీని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మాత్రం చోళులు, పాండ్యులు, విజయనగర సామ్రాజ్యం ఈ పర్వతాన్ని పరిరక్షించారట. శాసనాల ఆధారంగా మునుపటి రాజులు, దేవాలయ నిర్మాణాలు, భక్తుల సేవలు మనకు తెలుస్తాయి. బ్రిటిష్ కాలం పర్వత సమయంలో పర్వతం ఎంతో అభివృద్ధి పదంలో ఉండేదట. భక్తి, అలాగే చాలామంది భక్తులు కూడా దేశ విదేశాల నుంచి కూడా ఆ కాలంలో కూడా వచ్చేవారట, ముఖ్యంగా దేశంలో ఉన్నవాళ్ళు. అరుణాచలేశ్వర టెంపుల్ చూస్తే, ఆర్కిటెక్చర్ చూస్తే ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణ ఆలయ రాజగోపురాలేనండి. ఇప్పుడు చూస్తున్నదే, దాని మీద ఆర్కిటెక్చర్ ఒకసారి చూడండి. విగ్రహాలు, శిల్పాలు, చతుర్థ మండపాలు. ఇంకా మండపాల విషయం వస్తే నందీశ్వర మండపం, వేణు మండపం, కన్యాకుమారి మంత్రాల మండపం. ఇంకా వాస్తుశాస్త్రం చూస్తే ఆలయ నిర్మాణంలో శాస్త్రాలు పాటించారు. ప్రత్యేక శిల్పాలు చూసుకుంటే శివలింగ, నంది విగ్రహాలు, దేవతా విగ్రహాలు ఉన్నాయి. ఇంకా రిచువల్స్ అండ్ ఫెస్టివల్స్ కానీ చూసుకున్నట్టయితే ప్రతిరోజు అలాగే ప్రతి వారంలో ప్రత్యేక ప్రత్యేక రోజుల్లో కూడా పూజలు జరుగుతాయట. ఇంకా అభిషేకాలు చూస్తే స్వామివారికి పాలు, తేనె, నీరు, పెరుగు, ఇంకా పలరసాలు కామన్గా జరుగుతాయి. ఇంకా కార్తీక దీపాల విషయం వస్తే లక్షల్లో దీపాలండి రాత్రి పర్వతం చుట్టూ వెలిగిస్తారట. కార్తీక దీపం, కార్తీక దీపం.
ఇంకా మహాశివరాత్రి నాడు మీరు చెప్పనవసరం లేదు. అసలు టెంపుల్ ఖాళీ ఉండదు. భక్తులు పెద్ద జనం, 24 గంటల పూజలు జరుగుతూనే ఉంటాయండి. ఇంకా గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు ప్రతి పౌర్ణమి నాడు ఎస్పెషల్లీ. అసలు మనం ఊహించలేం, అంతమంది జనం వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా శివభక్తితో నిండిపోయి ఉంటారు. ఇంకా ధ్యానం వస్తే స్పిరిచువాలిటీ అండ్ మెడిటేషన్. ఇంకా ధ్యానానికి వస్తే రమణ మహర్షి ఆశ్రమంలో ప్రత్యేకంగా సాధన జరుగుతూ ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం ఆ రోజు ధ్యానం చేసే రోజును మాత్రం చూడవలసిందేనండి. ఇంకా కుండలిని శక్తి, పర్వతం చుట్టూ ఉన్న శక్తి క్షేత్రం, ఆధ్యాత్మిక మార్గాలు, భక్తి, జ్ఞాన, కర్మ, మోక్ష మార్గాలకి అరుణాచలం ప్రసిద్ధేనండి. ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చిన సాధకుల అనుభవాలు, భక్తుల అనుభవాలు చూస్తే అది అనుభవించాల్సిందే అని చెప్తారు. అసలు వాళ్ళు గొప్ప ఆనందం పొందామని కూడా చెప్తారు. ఇంకా 14 కిలోమీటర్ ప్రదక్షిణ ఇది చిన్న విషయం కాదు. మీకు కేదార్నాథ్ టెంపుల్ పైకి వెళ్ళి రావడానికి కూడా 14 కిలోమీటర్లేనండి. ఈ 14 కిలోమీటర్ ఇక్కడ కూడా 14 కిలోమీటర్లే. రాత్రి వేళ ఎక్కువగా జరిగే గిరి ప్రదక్షిణ ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తుంది. అక్కడ చెప్పే భక్తుల వచనాలు కానీ, కోరికలు నెరవేరని విషయాలు కానీ చెప్తూ ఉంటారు. తర్వాత అన్ని విధాలుగా అక్కడ అన్ని సదుపాయాలు కూడా చేకూరుతాయట. ఈ ప్రదక్షిణ సమయంలో అవసరమైనటువంటి అన్ని రకాల సేవలు కూడా అందుబాటులో ఉంటాయట. ఇంకా ఈ అరుణాచలంలో రమణ మహర్షి సంబంధించి కూడా అతని జీవితం కానీ, బోధన కానీ, ఆశ్రమానికి సంబంధించి కానీ భక్తులకు ఎక్కువగా వారి యొక్క భక్తిభావాన్ని ఇంకా పెంపొందించే విధంగా ఉంటుందటండి. ఇంక ఇతర సాధులను చూస్తే యోగి రామసూరత్, అలాగే చంద్రశేఖర స్వామి. ఇంకా పాతకాలం సాధకులను చూస్తే ఇప్పటికీ కూడా ఆ కాలం నుంచి ఈ కాలం కూడా మౌన ధ్యాన సాధనలో ఉంటారట. శిష్యుల పరంపర చూస్తే ఆధ్యాత్మిక గాథలు, శక్తి క్షేత్రంగా ఉంటుంది. ఈ అరుణాచలం చుట్టుపక్కల చూస్తేనేటండి పర్వతాలు, అడవులు, నదులు, ఇంకా జంతువులు, పక్షి జీవ వైద్యానికి కొదవేలేదు. వన్యప్రాణుల రక్షణ కూడా జరుగుతుంది. ఇక్కడ వాతావరణం కూడా ఎప్పుడో ప్లీజెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గోపురం మీద చూస్తే ఆ పక్షుల తాలూకా కిలకిల రవాలతో సంధ్యాకాలం చూడవలసిందే. ఇంకా ఈ ఆలయం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడ ఈ ఆలయం ద్వారా ప్రతిసారి కూడా మనకి ఏదో రూపంలో కూడా మనకు ప్రజెంట్ అవుతాయి. నాటకాలు కావచ్చు, సినిమాల రూపంలో కూడా మనకు కనిపిస్తాయి. ఆలయంలో ప్రత్యేకమైన ఈ గోపురం చుట్టూ, ఈ గోపురం మీద ఉన్న శిల్పాలు చూస్తే అవి నాట్యం చేస్తున్నట్టు, సంగీతం చెప్తున్నట్టు రకరకాల రూపంలో దేవతలకు సంబంధించి మనకు ఉంటాయి. మీకు శివ ఇది ఈ ఫిలాసఫీ కానీ టీచింగ్స్ విషయంలో కానీ చూస్తే ఇది శివ అద్వైతాన్ని ప్రత్యేకంగా చెప్తుంది. అద్వైత వేదాంతం గురించి చెప్తుంది. యోగ సూత్రాలు, ఉపనిషత్ తత్వాలు, భగవద్గీత సంబంధం, జీవన తత్వం, ఆత్మజ్ఞానం. అరుణాచలం వెళ్తే ప్రతి ఒక్కటి కూడా మనకి సాక్షాత్కారం జరిగే తీరుతుందండి. అరుణాచలం చిన్న విషయం కాదు, ప్రతి ఒక్కడు తన జీవితం వెళ్ళి తీరాల్సిందే.